అదే ఒక ఇంపాక్ట్, ఒక మనకేంటండి ఇది స్త్రీలకు కూడా కానీ తెలియాలంటే వారి గురించే మాట్లాడాలి. కానీ నేను అందరి నిమిత్తం మనకి జరుగుచున్న దినాలు, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు మనం ఉండుచున్నది అందరికీ ఉదాహరణగా ఒక వ్యక్తి గురించి పరిశుద్ధ గ్రంథం నుండి మీకు పరిచయం చేయాలని దేవుడు నన్ను సిద్ధపరిచి ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని మాటలు ప పంచుకోవాలని నేను ఎంతో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కనిపెట్టిన రీతిని బట్టి ఈ దినాన్ని మీ ముందు నిలబడడానికి దేవుడు కృపను చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి పునరుత్థానపు ఆరాధన క్రమము నాకు ఎలా అనిపిస్తుంది అంటే, జనము హాలు ఇదైనప్పటికీ కూడా ఒక యానివర్సరీ నడుస్తున్నట్టు అనిపిస్తుంది. అవునా కాదండి? ఒక యానివర్సరీ అయితే ఒక పెళ్ళి, పెళ్ళి ఎలా ఉండదు అలా ఉంటుంది. అంటే మన ఇండియా దేశంలో పెళ్ళి అలా ఉంటుంది కాబట్టి. అదే ప్రతి వారంలో ఒక్క వారంలో ఎవరన్నా ఒకరు మిస్ అవుతుంటే కనుక తల్లి రాలేదు, తమ్ముడు రాలేదు, ఏంటి పరిస్థితి అన్నది మా ఇద్దరిలో ఆందోళన చూస్తే బలహీనత కంటే ఎక్కువ అదే బలహీనత అని అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు అనుగ్రహించిన ఈ ఆత్మీయ కుటుంబాన్ని బట్టి మేము దీవించబడుతున్నాం, మీరు కూడా అదే విధంగా దీవించబడాలని దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఎన్నుకుని ఆయన నామములో ఏర్పాటు చేసుకుని ఆయన నామములో ప్రత్యేకపరచబడి మీ అడ్రస్ను చేంజ్ మార్చి దేవుడు ఆత్మీయ జీవితాన్ని మీలో బలపరచడానికి దేవుడు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కొక్క బిడ్డకి ఒక నామకరణం అనుగ్రహించాడు. ఏంటదండి అది? దేవునికి ఏ మహిమ కలుగును కాక. మన క్రైస్తవ జీవితాన్ని దేవునిని ఎరిగి దేవునిని కలిగి ఉండి ఆయన నామములో మనం కొనసాగించుచున్నామంటే ఈ జీవిత యాత్రలో మీరు ఎంత దీవించబడిన బిడ్డలు. ఆ మాట ద్వారా నేను ఈ దినాన్ని మీకు పరిచయం చేయడానికి ఒక లేయ ప్రవక్త అయిన లేవ్య, దీవించబడిన లేయాని గురించి మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని ముచ్చట్లు పెట్టుకున్నా కానీ ఒక్కొక్కరు బయోడేటా చాలా డెప్త్గా డీప్గా మాట్లాడుకుంటుంటాం, చాలా ఆశతో వింటూ ఉంటాం. కానీ ఈ కొద్ది నిమిషాలు, నేను కొద్ది నిమిషాలు మాత్రమే మాట్లాడుతాను, ఎందుకంటే మనకు అవర్స్ ఉండవు ఇక్కడ మాట్లాడుకోవడానికి. విత్తబడిన మాటల్నే మీ హృదయం అందు భద్రపరుచుకుంటే కనుక మనం ఆయన నామములో దీవించబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండం ఇరవై ఐదో ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటో మాట స్పష్టంగా బిగ్గరంగా చదవగలిగిన వారు
యాకోబు బయలుదేరి యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. అతడు చూసినప్పుడు
ఒక్కటే ఒక్కటే వచ్చినవమ్మ. యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. ఎందుకు వెళ్ళాడు?
దేవుడు చెప్పిన మాటను బట్టి యాకోబు బయలుదేరి వెళ్ళాడు. ఏ దేశానికి? వారి మామగారున్న ఈ దేశం అంటే లాబాను దగ్గరికి వెళ్ళి ఉన్నాడు. లాబానికి ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు కుమార్తెల పేర్లు, ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత సంతోషంగా ఉత్సాహంగా తెలియపరుస్తున్న విశ్వాస జీవితాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తాను. అంటే బైబిల్ చదువుతున్నారని అర్థం. హల్లెలూయా. ఇద్దరు వ్యక్తులు లేయా, రాహేలు. రాహేలు అందగత్తి, లేయా ఆ డైరెక్ట్గా చెప్పేశారు జబ్బుకొళ్ళని. కానీ మనకున్న దేశం కానీ, మనం పుట్టిన దేశం కానీ, మనం ఉండుచున్న స్థలం కానీ, ఎక్కడ చదువుకున్నాం అక్కడ కానీ, మన బంధుమిత్రుల్లో కానీ, మన కుటుంబంలో జరుగుతున్న విషయాలను బట్టి నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. జరుగుతున్నవి కాదు, జరిగినవి, జరిగిచున్నవి, జరగబోయేవి మీ మధ్యలో పెట్టడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని ఆదరిస్తాడో, దేవుడు ఏ స్థితిలో నిన్ను ఆదరించడానికి ఇష్టపడతాడో, దేవుడు ఏ రీతిగా నిన్ను హెచ్చిస్తాడో, దేవుడు ఏ రీతిలో నిన్ను ఆ కుటుంబం పక్షాన్ని నిన్ను ఏర్పాటు చేసుకుని బయటికి తీసుకొస్తాడో నేను చాలా ఇష్టము కలిగి ఉన్నాను ఈ మాటలు తెలియపరచడానికి. ఎందుకంటే అండి, ఒక్కొక్కరు జీవితంలో ఒక్కొక్క దీవెనకరమైంది ఉంటుంది, ఒకటి చెడ్డ కార్యం ఉంటుంది, ఒకటి మంచి. ఇవన్నీ చూసుకుంటే కనుక ఒక్కరి జీవితంలో ఏదో ఒక స్టోరీ నడుస్తూనే ఉంది. అదే జీవిత యాత్ర. కొన్ని జయించగలుగుతాం, కొన్ని జయించలేకుండా ఉంటాం, కొన్ని భయాందోళన పరిస్థితి, కొన్ని ఆవేదన, కొన్ని మానసికమైన ఒత్తిడి, కొన్ని పరిస్థితుల్లోని మన కుటుంబీకులతోనే మనం సంతోషంగా నడవలేము, పంచుకోలేము. భార్యాభర్తలు ఉంటారు కానీ వారి ఇష్టపూర్వకంగా జీవించటానికి కొంత సమయం ఏర్పాటు చేయబడుతుంది. అటువంటి ఆవేదనకరమైన పరిస్థితుల్లో దేశం కాని దేశంలో మీరు ఒంటరిగా ఇక్కడ ఉంటున్నారంటే దేవుడు నన్ను సిద్ధపరచుచున్న మాటలు గత వారం అంతా నేను ప్రార్థించినప్పుడు వాక్యం ఒకటైతే ఒకటి తీస్తుంటే ఇంకొకటి చూపిస్తున్నాడు, ఇంకొకటి చదువుతుంటే ఇది మాట్లాడు అని తెలియపరుస్తున్నాడు. అది ఎందుకు అవుతుందంటే కనుక ఒక్కొక్కరు విశ్వాస జీవితంలో భారభరితమైన దేవుని కొరకు కనిపెట్టి విశ్వాసుల నిమిత్తం భారభరితమైన ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక్కొక్క వ్యక్తి గురించి మాట్లాడే ధన్యత, అటువంటి విషయాలు వినడానికి, అటువంటి దర్శన రూపంగా చూడడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి ఈ రీతిగా ఎన్ని స్తుతులు చెల్లించినా, ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా మనము తక్కువ వారమే. ఎందుకు పనికిరాని వంటి వారము, అల్పమైన విశ్వాసం, అల్పులమైన మనం దీన స్థితిలో మనల్ని ఎన్నుకొని ఎంత గొప్ప జీవితాన్ని మీకు అనుగ్రహించాడంటే, మీరు ఎంత ఇష్టము కలిగి దేవుడికి మీరు సహవాసం చేస్తున్నారో మిమ్మల్ని మీరు పరీక్షణ చేసుకోవడానికి లేయా జీవితంలో జరిగిన మోసపూరితమైన పరిస్థితిని బట్టి మీ ముందు పెట్టాలని ఇష్టం కలిగి ఉన్నాను. ఇద్దరు కుమార్తెలను బట్టి నేను మాట్లాడి ఉన్నాను. ఒక కుమార్తె రాహేలు పెద్ద కుమార్తె, చిన్న కుమార్తె లేయా పెద్ద.
పెద్ద కుమార్తె లేయా, చిన్న కుమార్తె రాహేలు. రాహేలు అందగత్తని తెలియపరచుకున్నాం. లేయా బలహీనరాలు. ఆ బలహీనతను బట్టి మీ ముందు పెట్టడానికి ఇష్టపడతాను. గృహంలో ఒక్కొక్కరికి ముగ్గురు బిడ్డలు ఉండొచ్చు, ఇద్దరు బిడ్డలు ఉండొచ్చు, లేకపోతే వదిన ఉండొచ్చు, ఆడబడుచులు ఉండొచ్చు. మన బంధువర్గం ఏదైతే ఉందో, ఎందుకంటే బయటికి వెళ్ళట్లేదు, ఇది కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడితేనే మన జీవితంలో అర్థమవుతుందని చెప్పేసి నేను ఈ రీతిగా ఉదాహరణ తీసుకుంటాను. ఈర్లో కుటుంబం అంతా మంచిగా ఉంటుంది, ఏదో ఒకరిలో ఆ బలహీనత ఏంటండి లేయకున్నది కళ్ళు. ఈ కళ్ళుని పరిస్థితిని బట్టి చూసినట్లయితే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ ప్రవక్త దగ్గరికి వెళ్ళినా ఎవ్వరూ కూడా కనిపెట్టలేని అటువంటి రోగమైన స్థితిని బిడ్డకు ఉండి ఉన్నది లేయాకి. కానీ తనకున్నది ఏంటండి? జబ్బు కళ్ళుదని పేరు పెట్టబడి ఉన్నది. ఆ జబ్బు కళ్ళుతో ఉన్నది లోకం చూడగలుగుతుందా? ఏదన్నా చూసి ఆశించగలుగుతుందా? చేయలేదు కదండి. కానీ లోకం వారు, ఇంటివారు, పక్కవారు, బంధువులు వీళ్ళందరూ ఏమంటారు తెలుసా? ఆమెకి పెళ్ళి అవదు, ఎవరు చేసుకుంటారు ఎలా ఉంటే? ఈ మాటలు తప్పకుండా ఇంటిలో ఉన్న దానికంటే ప్రక్కవారు చాలా భారభరితమైన జీవితం జీవిస్తూ ఉంటారు. ఏదో వారిపై ఆధారపడి జీవిస్తున్నట్టు, వారు మన గురించి వారి జీవితమే గడపడలేనట్టు. ఈ విషయాలు ఎందుకు వస్తాయి తెలుసండి? దేవుని ప్రేమ నెరగకుండా, దేవుని నామం నెరగకుండా ఉన్న వారికి మాత్రమే ఇటువంటి క్వశ్చన్స్ మాట్లాడుతూ ఉంటారు. ఈ క్వశ్చన్ చేసేటప్పుడు ఈ ప్రశ్నార్థకరమైన పరిస్థితులు వారిలో కలుగుతున్నదంటే గనక దేవుడు విడిచిపెడతాడు అనుకుంటున్నారా? మన కాని మాటలను కాని మాటలను తెలియకుండా ఇంకొకరి గురించి మాట్లాడితే ఏ పరిస్థితి మనము ముందుకెళ్తామో ఈ మాటలు మేము ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. కానీ యాకోబు రాహేలుని చేసుకోవడానికి ఇష్టం కలిగి ఉన్నాడు. వారి మామయ్య గారు లాబాను లాబాను ఏడు సంవత్సరాలు కొరువు చేసిన తర్వాత ఈ బిడ్డను చేయటానికి ముందు, కానీ లాబాను కూడా మోసపూరితంగానే ఆలోచించినాడు. అది ఇతనికి తెలియదు. గడిచినే గడిచింది. తర్వాత ఇదంతా మీకు తెలిస్తే అనేక మంది ఉపదేశకులు ఇక్కడికి వచ్చారు, సందేశం ఇచ్చారు. కానీ ఒక్కొక్క మాట ద్వారా దర్శింపబడతామన్న రీతిని నాలో పెట్టిన సందేశాన్ని బట్టి మీ మధ్యలో పెట్టడానికి ఇష్టపడుతున్నాను. దీన్ని బట్టి చూసినట్లయితే గనక ఆవిడ పెళ్ళి అవుతూనే ఆ రాత్రికాలపు సమయం జరిగిన విషయం ఏంటంటే గనక రాహేలు ప్లేస్లో లేయాను పెట్టి వివాహం జరిగించటం అదంతా జరిగిపోయింది. తదుపరి తనకిష్టం లేని పెళ్ళి కూడా జరిగి ఉన్నది. ఏంటి? దేవుడు చూచుచున్నాడు, ఆయన కనిదృష్టి ఆ బిడ్డపై ఉంచాడు కాబట్టి. కానీ యాకోబుకున్న ఆ మోసపూరితం, యాకోబు కూడా మోసపూరితమైన మనిషే, నాబాలే కాదు, యాకోబు కూడా మోసపూరితమైన మనిషి. ఎందుకు? ఏ అతని తమ్ముడిని కూడా మోసపరచడానికి ఆ సందేహం, ఆ ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి ఆ బిడ్డను ఏం చేశాడంటే గనక అన్నను మోసం చేసే పరిస్థితి ఆ బిడ్డలో కలిగి ఉన్నాడు. ఈ మోసం దేవుడు చూడండి. మనలో కలుగుతున్న ఆలోచన కానీ, మాట కానీ, దుస్థితి కానీ, ఇటువంటి ఇంకొకరి గురించి ఆలోచించినప్పుడు దేవుడు చూడ్డా? చూస్తాడు. కాబట్టి యాకోబు పరిస్థితి ఏమైందంటే కనుక ఇతను ఆశించిన సమస్తం జరిగిపోతుంది. నిన్ను వారి తండ్రి గారిని ఇస్సాకునే మోసపరిచాడు. కానీ దేవుడు ఊరుకున్నాడా? అక్కడ వివాహ జీవితం అంటే ఒక రోజు రెండు రోజులతో అయిపోయిందా? జీవితకాలం ఆ బిడ్డతో జీవించాలి. అప్పుడు నాబాల్ ద్వారా మోసపోయాడు. రాహేలు చేసుకోవాల్సిన లేయాని చేసుకున్నాడు. లేయాని చేసుకున్న తర్వాత లేయా నెమ్మదిగా ఉంది. నేను జబ్బు కళ్ళు దాన్నే, కానీ భర్తను అనుగ్రహించాడు, నలుగురు బిడ్డలు అనుగ్రహించాడు. నలుగురు బిడ్డల పక్షాన నేను ఎవరి ద్వారా తృణీకరించబడ్డాను, ఎవరి ద్వారా ద్వేషించబడ్డాను, ఎవ ఎవరి ద్వారా నేను మాటలు అనుభవించిన దుఃఖ స్థితిని దేవుడు చూసి ఆ బిడ్డను కరుణించి దీవించి ఆశీర్వదించింది. ఎందుకంటే గనక ప్రతి చిన్న చిన్న విషయాల్లో నీ ప్రక్కన వారు కానీ, నువ్వు పనిచేస్తున్న స్థలంలో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ అన్నదమ్ముల్లో కానీ, నీ భార్య కానీ, నీతో ఉంటున్న వారు ఎవరైనా సరే నీ గురించి ఎవరైనా మోసపూరితంగా ఆలోచింతే గనక ఆ పరిస్థితిని దేవుడికి అప్పచెప్పాలి. ఏ సమయంలో అయినా సరే దేవుడు ఫలానా సమయంలోనే వింటానని ఎక్కడా వ్రాయలేదండి. ఎక్కడ నిలబడ్డావో, ఎక్కడ నీవు స్థిరంగా ఉండాలనుకుంటున్నావో అది దేవునికి సమర్పించాలి. దేవునితో నీవు మాట్లాడినదంతే గనక ఆయన సూటిగా నీకు జవాబు. తనకు తను అనుకున్నదా, నేను కోరుకున్న వాడిని పెళ్లి చేసుకుంటాను, నేను జబ్బు కొళ్ళు దాన్ని నేను ఎవరికి చేసుకుంటాను, ఎవరు చేసుకుంటారని ఆందోళన పరిస్థితి ఆ బిడ్డకుండి ఉన్నది. అందగాళ్ళు లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ కొంతమంది నాకున్న పరిస్థితిని బట్టి అలా వచ్చేస్తారనుకుంటారు. అది కాదు. నేను ఒక మాటను చూపించడానికి ఇష్టపడుతున్నాను. ఈ ఆదికాండంలోనే ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఈ నలుగురు బిడ్డల గురించి లేయా నిమిత్తం తన గురించి మనకు ప్రస్తావించబడి ఉన్నది. ఇప్పుడు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది చూసినట్లయితే కనుక దేవుడు బలహీనులు ఎన్నుకుంటాడు, వెర్రివారిని ఎన్నుకుంటాడు. నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను జబ్బు కొళ్ళు దాన్ని, నేను అందహీనంగా ఉన్నాను, నేను దేని కొరకు పని చేస్తానని చాలామంది బిడ్డల్లో నేను ఎంతగా పని చేస్తాను కానీ నాకు గుర్తింపు లేదనే పరిస్థితుల్లో కూడా ఉండి ఉన్న మనుషులు లేకపోలేదు ఇక్కడ. కానీ దేవుడు నిన్ను దృష్టి కలిపి కలిగి ఉంటే గనక దేవుడు ఏ విధంగా ఎన్నుకుంటాడో నేను వాక్యం ద్వారా చూపించడానికి ఇష్టపడుతున్నాను. ప్రతి ఒక్కరు పరిశుద్ధ గ్రంథం తెరిచి ప్రతి ఒక్కరూ చదవండి అమ్మ మాట.
లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
ఎవరెవరినమ్మా? బలహీనుల్ని, ఇంకా ఎన్నిక లేని వారిని. ఆయన నామములో ఎన్నుకోబడితే కనుక నీ జీవితం ఎలా ఉంటుందో మనం సరిచేసుకోవడానికి మాత్రమే వాక్యం ద్వారా తెలియపరచబడి ఉన్నది. ఈ మాటలు ఒక్కొక్క మాట ప్రతి దినము చదువుకున్నా మనం ఏ బలహీనతలో ఉన్నామో, మనం ఆయన నామములో దేని కొరకు ఏర్పాటు చేయబడ్డామో, మనం దేని కొరకు పని చేయటానికి ఇష్టం కలిగి ఉన్నామో, మనం అసలు ఎందుకు పని చేయగలుగుతామో, మన కుటుంబం నిమిత్తం మనం ఏది కలిగి ఉండాలో, లోక సంబంధాన్ని ఏ విధంగా విడిచిపెట్టాలో దేవుని నామం, అవన్నీ కూడా ఈ మూడు మాటల్లో వ్రాయబడి ఉన్నది. అవునండి, అవునా? కాబట్టి అధైర్యము విడిచిపెట్టి, పిరికితనాన్ని విడిచిపెట్టి, ఆయన మీ నామంలో నన్ను ఈ పరిస్థితిని బట్టి ఎన్నుకున్నావు ప్రభువా, నన్ను ప్రార్థించే బిడ్డగా ఉంచావు, నన్ను ఒక సాక్ష్యం చెప్తే నేను ఒక సాక్ష్యం చెప్తే ఇతరులు దర్శింపబడేలా చేస్తావు. అయ్యా నాలో బాధ కలిగి ఉంటే ఆ బాధను మీకు డైరెక్ట్గా చెప్పుకోగలిగే ఆ యోగ్యతను నాకు ఇచ్చావు ప్రభువా. దేవుని సన్నిధిలో ఒక పాత్రగా నన్ను వాడుకుంటున్నావు తండ్రి. ఇవన్నీ కూడా ఏంటండి? దేవుడు నిన్ను నీ కొరకు ఏర్పాటు చేసినవే. ఆయన అనుభవించటానికి నీకు అనుమతినిస్తే గనక ఎవ్వరూ కూడా తీసివేయడానికి ఏ మనుషుడు సరిపోడండి. నేను ఇదే నాని చెప్పడానికి ఇష్టపడుతున్నాను ఈ మాట. దేవుడు గనక నీపై దృష్టి నిలిపితే, దేవుణ్ణి నువ్వు ఇష్టం కలిగి ఆయన నీపై అనుమతించేది ఏదైతే ఉన్నదో అది మనుషులకు కనబడదు, దేవునికి నీకు మాత్రమే కనబ. అది ఎలా ఉంటుందంటే కనుక రహస్యమందు నా దేవుని నువ్వు మొర్ర పెట్టింది, నువ్వు చేస్తున్నదే ఆయన చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. గత పదిహేను సంవత్సరాల నుండి నేను ఇక్కడ ఉంటున్నాను. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల్లో దుబాయ్ ప్రాంతంలో నేను ఒక క్వైర్లో ఒక మెంబర్గానే ఉండేదాన్ని. కానీ నా పరిస్థితి అంత వేరు. ఎవరు చూసినా చూడకపోయినా ముసుగేసుకుంటాం, పాడేయటం. ఆ పాట పాడుతున్నప్పుడు ఏదో ఒక చరణం నా హృదయానికి హత్తుకుంటాం. అంటే నాకు ఆ పాటలు పాడటం అంటే చాలా ఇష్టం. చిన్నతనంలో ఒక ఇన్స్ట్రుమెంట్స్ వాయించేదానిలాగా, లేకపోతే మా డాడీకి ప్రతి చిన్న పనిలోని ఎంత బలహీనంగా ఉండేదాన్ని అంటే ఇలా గాలేసి ఎగిరిపోవాలి అంత సన్నంగా ఉండేదాన్ని. కానీ ఒక కుర్చీ బరువు నేను ఉండేదాన్ని కాదు, కానీ అన్ని కుర్చీలు వేసేసేదాన్ని. ఆ పరిస్థితి వేరు, ఆ పరిచర్య దేవునికి ఆ విధంగా నేను ఏర్పాటు చేయబడ్డాను. ఇక్కడికి వచ్చి ఒక కొయిర్లో నేను నిలబడినప్పుడు ప్రభువా నేను ఇలాగే స్తుతించుకుంటా పోతాను, నేను ఎన్ని దినాలు ఇక్కడ ఉంటావు. కానీ దేవుడు ఈ దినాన్ని నన్ను ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నేను నోటితో చెప్పలేను, కంటికి కనబడవు, హృదయానికి అగోచరం అన్నది నా జీవితంలో జరుగుతున్నది. ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్క సాక్ష్యం. ఆయనలో జీవించేటప్పుడు ఏ విషయం కూడా నాకు టెన్షన్లో రాదండి, ఏది కూడా బాధపడను. ఇరవై నాలుగు గంటల్లో పనిచేసినా కానీ అలసట రాదు. ఎందుకంటే చెప్పనా, దేవునితో ఆనందించే వారికి వాటిపై కేంద్రీకరణ ఉండదు, ఆపై వాటిపై దృష్టి ఉండదు. పిల్లల విషయంలోనేమి, బంధువర్గ విషయంలోనేమి, నాకు అవ్వడానికి పెద్ద కుటుంబం, భర్త గారు ఎలాగ ఉన్నారన్నా ఆరు మంది ఆడబడుచులు నాకు, ఇద్దరు, ఒక మరిది గారు, ఈయన పెద్దవారు. కుటుంబం ఏమైనా చిన్నదా? ఎప్పుడు కూడా ఘర్షణలకు కానీ ఎప్పుడన్నా మాట చూటు ముఖం ముఖం అని మాట్లాడుకునే అంత సీరియస్ కండిషన్ ఎప్పుడు రాలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుడు అనుగ్రహిస్తే గనక, అనుమతిస్తే గనక, నువ్వు ఏ జీవితంలో నిలబడి ఏ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలో, ఎవరితో నువ్వు ముడిపడి ఉండాలో, ఎవరు నీ ప్రక్కన నిలబడాలో దేవుడు నిన్ను ఏర్పాటు చేస్తాడు. ఈ దినాన్ని దేశం కాని దేశంలో ఒంటరిగా ఉంటున్నావంటే భార్యాభర్తల మధ్యన సమాధానం లేని పరిస్థితి, మేబీ కుటుంబాల్లో బిడ్డలు చూడలేని పరిస్థితిని గురించి ఇటు చూడలేదని రావటం, లేకపోతే అక్క చెల్లెలు సపోర్ట్ లేకపోవటం, తల్లిదండ్రుల గురించి బ్రతకాలి, నేను నా తల్లి గురించే బ్రతకాలి, నా తండ్రి గురించి నేను బ్రతకాలి అన్నవారు లేరండి ఇక్కడ. ఒకవేళ ఏది లే ఏది లేకుండా సంతోషం ఉంటే కనుక దేవుని నామములో దీవించబడ్డారని అర్థం, దీవించబడ్డారని అర్థం. ఒకవేళ నువ్వు ఆందోళన, మానసికమైన ఒత్తిడి వెనక వెళ్తుంటే కనుక, దేవుని కృపలో వాటిని ఆలస్యంగా జరుగుతుంటే కనుక నువ్వు ఇంకా ప్రార్థనకు సమీపస్తులుగా ఉండాలని దేవుడు సెలవిచ్చుచున్న మాటను బట్టి దేవుడి కొద్ది మాటలు మన జీవితంలో ఆయన వినికిడిలో ఫలింప జీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న పల్లవితో దేవుని నామాన్ని స్తుతించుకుందాం హృదయపూర్వకంగా. ఒక్కసారి లేచి నిలబడినట్లయితే.